అక్క హ్యాపీ బర్త్డే అక్క.
Thank you తమ్ముడు.
అక్క పార్టీ అక్క.
పార్టీ నాకు అక్కర్లే తమ్ముడు, నువ్వే చేసుకో.
ఏంటే తలుక్కుమని మెరుస్తున్నావు?
ఆశా బర్త్డే ఉంటే వెళ్ళొస్తున్నా. అయ్యో చెప్పడం మర్చిపోయానండి, రిటర్న్ వచ్చేటప్పుడు రోడ్డు మీద ఒక గోల్డ్ నెక్లెస్ దొరికింది.
తీసుకొచ్చావా మరి?
నేనేమైనా పిచ్చిదానా ఏంటి, డిజైన్ బాలేదని అక్కడే వదిలేసి వచ్చేసా.
ఏం చేయాలి మేకప్ అట్లా ఫుల్ గా ఉండాలి అంటే?
పెయింట్ పెయింట్.
నోరు నొప్పి రాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
నోరు మూసుకొని కూర్చోాలి.
అన్నీ ఉన్నాయన్న అహంకారం వద్దు, ఎందుకంటే రాత్రంతా కష్టపడి విరిసిన పువ్వుకే తెలియదు తెల్లవారితే తన ప్రయాణం గుడికో లేక శ్మశానానికో అని.
అడుక్కొచ్చిన పచ్చడి మాకిస్తారా? అసలు మీరు ఏమనుకుంటున్నారు?
ఒక్క నిమిషం ఆగుతారా?
ఇవాళ అడిగేస్తాను, ఏదో ఒకటి తేలిపోవాలి.
నేను అందరి దగ్గర అడుక్కొచ్చిన పచ్చడి ఇవ్వలేదు, అడుగు.
ఇంట్లోకి వెళ్లకుండా ఆపేది తలుపుకున్న గొళ్ళెం, బయటికి వెళ్లకుండా ఆపేది
కట్టుకున్న పెళ్ళాం.
మీ ఇద్దరిలో ఎవరెక్కువ కోపపడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ చిరాకు పడతారు? మీ ఇద్దరిలో ఎవరెక్కువ అరుస్తారు? వీటన్నిటికి గల కారణం ఎవరు?
మనం ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ రూపంలో తినే ఇడ్లీల యొక్క ప్రయోజనాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇడ్లీలలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి మరియు ప్రోటీన్లు, ఫైబర్ ఎక్కువగా ఉంటాయి. తద్వారా అనవసర క్రేవింగ్స్ తగ్గి బరువు కంట్రోల్లో ఉండడానికి సహాయపడుతుంది. ఇడ్లీ పిండిని పులియబెట్టడం వల్ల ఇది జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. ఇడ్లీలో పప్పు ఉంటుంది కాబట్టి ఐరన్ అధికంగా ఉంటుంది. నిపుణుల అభిప్రాయం ప్రకారం రోజువారీ ఐరన్ మోతాదును అందించడంలో ఇడ్లీ సహాయపడుతుంది. ఇవి
ఆ ఏ ఈ ఓ.
అమ్మా తల్లుల్లారా, దయచేసి మీ ఇళ్ళకొచ్చినప్పుడు మాత్రం ఆ పనికి మాలిన పనికిరాని జాకెట్ గుడ్లు మాత్రం పెట్టకండి అమ్మా ప్లీజ్. మేమా కుట్టించుకోలేవు, టైలర్ రాచి అన్నాడు, పనోళ్ళు బూతులు తిట్టారు. మీకు ప్రేమ, అభిమానం, ఆత్మీయత అది ఇది అన్నీ ఉన్నాయని మాకు తెలుసు, పద్ధతి పద్ధతి కూడా ఉందని తెలుసు. కానీ ఉంటే ఏ ఫలమో పండు ఆఖరికి ఇదిగో ఇదిగో చూడండి, చాక్లెట్ చాక్లెట్ ఇచ్చుకుని కొట్టని చెప్తున్నా, ఏమనుకోను. కానీ ఎన్నో జాకెట్ గుడ్డ ప్లీజ్. Thank you, bye.
ఏంది తాత ముప్పై లక్షలా? ఏమిటికి ముప్పై లక్షలు? ఆ నా తమ్మునికి ఏమన్నా కన్నంకరుందా కాలంకరుందా ముప్పై లక్షలు ఇవ్వడానికి? ఇయ్యాల రేపు ఇల్లు లేనోడు ఇరవై లక్షలు అడుగుతాడు, పందిరి లేనోడు పది లక్షలు అడుగుతాడు. నా తమ్మునికి భూమి ఉన్నది, జాగుంది, నెలకు అరవై వేల జీతం.
హలో, అందరికి ఏబిసిడీలు వచ్చా?
వచ్చు మేడం.
అయితే చెప్పండి. ఏ ఫోర్.
ఏమే పిల్ల అన్నప్పుడల్లా గుచ్చే పువ్వుల బాణాలు, గుచ్చే పూల బాణాల దానాలు.
హే కూర్చో. బి ఫోర్. ఏయ్ మూసుకొని కూర్చో. C four.
కూసోరా అయ్యా, నువ్వైనా మంచిగా చెప్పు. D four.
Hello అందరికీ, మన సబ్స్క్రైబర్ ఒక అతను, మీరు నిజంగా రాయలసీమ బిడ్డ అయితే గొడ్డుకారం తిని చూపియండి, అప్పుడు నమ్ముతా అని ఛాలెంజ్ చేశారు. అసలు నా దృష్టిలో ఇది అసలు ఛాలెంజే కాదు. అయినా గొడ్డుకారం తినాలంటే రాయలసీమ బిడ్డ అవ్వనవసరం లేదు, ఎవరైనా.